హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నాగరాజు. మళ్ళీ మన ఛానల్లోకి వచ్చిన అందరికీ స్వాగతం. ఈరోజు టాపిక్ వచ్చేసి ఇవి డ్రైనేజ్ పైపులు వేసాము. ఇవి ఎలా వేసాము, ఎలా వర్క్ అయితే చెప్తాను చూడండి. లైన్ వచ్చేసి 30 ఫీట్ వేసాము. ఒక్కొక్క 10 ఫీట్కి 1 ఇంచెస్ పెట్టి స్లోపు వేసాము. ఇది మ్యాన్ హోల్. ఇది బాత్రూంలో వాటర్ వెళ్ళటానికి, ఇదేమో పై స్టేర్ వాటర్ వెళ్ళటానికి. ఈ 5 ఇంచెస్ 4 ఇంచెస్ చేసాం కదా, అదేమో బాత్రూమ్కి. ఇది వేస్ట్ వాటర్ వెళ్ళేది. ఇది గల్లీ, ఇక్కడ మ్యాన్ హోల్. ఇలానే ఇది కూడా 5 ఇంచెస్ వేసాము. ఇక్కడ రెయిన్ వాటర్కి ఇది, అదేమో మ్యాన్ హోల్. ఇటు వంటగది కలిసిద్ది, అలానే బాత్రూమ్ కలుస్తాయి. ఇక్కడ మ్యాన్ హోల్లో కలిసి బయటకు వెళ్తాయి. ఇది వెళ్ళేదారిలో వంటగదికి పెట్టాము.
ట్యాంకి ఈ కనిపించే 5 ఇంచెస్ ఏమో వెనక వైపు బాత్రూమ్ది డ్రైనేజ్ పైప్ అనమాట. ఫ్రెండ్స్, ఇదంతా బెడ్ కాంక్రీట్ వేస్తారు. వేసాక కూడా ఒకసారి వీడియో పెడతాను చూడండి. ఇది ఫ్రెండ్స్ బెడ్ కాంక్రీట్ వేసారు చూసారా. మనం మాన్యువల్స్ కట్టిన దగ్గర కాంక్రీట్ వేయకుండా ఆపేశారు, ఎందుకంటే అవి ఓపెన్ గానే ఉండాలి. అదొకటి మాత్రం ఫ్లోరింగ్లో బూడిద్ది అంతే. ఇది పైగానే ఉంటుంది. ముందుకెళ్తే ఇక్కడ కూడా ఒకటి కట్టాము, ఇది కూడా పైనే ఉంటుంది. ఇది పైనే ఉంటుంది. ఇది బాత్రూంలో బూడిపోద్ది ఆ పైపు. మెట్ల కింద బాత్రూమ్ కడతారు, ఆ మెట్ల కింద క్లోజ్ అయిపోద్ది పైపు, కనిపించదు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా మన ఛానల్లో వీడియో చూసినందుకు thanks friends. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఏదన్నా డౌట్స్ ఉంటే కామెంట్లు అడగండి, నేను చెప్తాను. Bye friends.